జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఇప్పుడు ముఖ్యంగా ఓడిసి మండలము బీజేపీ పార్టీ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నాము. ప్రతి పల్లికి ప్రతి కార్యకర్త దగ్గరికి పోయి సభ్యత్వం చేయిస్తున్నాము. రేపు సాయంత్రం వరకు విరివిగా ఒక్కొక్క రెండు వందలకు పైన చేసి సభ్యత్వం మా పార్టీకి ఎక్కువగా చేస్తామని మేము విన్నవించుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. మా మండలంలో విస్తృతంగా విశ్వకర్మ యోజన పదహారు వందల పైచిలకు జనాలకు లోన్లు ఇప్పించి వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక లక్ష అకౌంట్లోకి పోయింటే ఆ లబ్ధిదారులు బీజేపీ పార్టీని నమ్ముకునడానికి ఎంతో మాకు సంతోషంగా ఉందని చెప్పి జనాలంతా సంతోషం వ్యక్తం చేస్తూ మా మీద హర్షం వ్యక్తం చేస్తున్నారని, నరేంద్ర మోడీ అటువంటి నాయకుడు దేశానికి అవసరమని, మాలాంటి కార్యకర్తలంతా మండలానికి అవసరమని వాళ్ళే ప్రజలే చెప్తున్నారు. ఇంటింటికి వచ్చి మాతో బంగపి విశ్వకర్మ యోజన ఒక్కొక్క మహానుభావులు అందరూ వచ్చి బీజేపీ నాయకులు బీజేపీ కార్యకర్తలంతా వచ్చి మాకు బాగా సహాయం చేసినారని చెప్పి హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మేము మా పార్టీని బలోపేతం చేయాలని మేము మేమంతా కంకణం కట్టుకొని బాగా బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మేము వ్యక్తం చేస్తున్నాము.
ఓడిసి మండలం నుంచి
ఓడిసి మండలం నుంచి
చెప్పు.
జిల్లా కార్యవర్గ సభ్యుడు హరి మాట్లాడతాడు, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హ్మ్. హ్మ్.
బీజేవైఎం.
బీజేపీనే బీజేపీనే స్వామి.
బీజేపీ బీజేపీ
హ్మ్.
భారత్ మాతాకే, భారత్ మాతాకే.
జై జై వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు ఓడి చెరువు మండల కేంద్రంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశమంతా భారతీయ జనతా పార్టీ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను సభ్యత్వాల నమోదు కార్యక్రమం విస్తృతంగా జరుగుతుంది.
ఏ నరసింహ
ఈ సభ్యత్వ కార్యక్రమం సెప్టెంబర్ రెండవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు వరకు టైము మొదటి విడతగా నిర్మి నిర్ణయ నిర్ణయించడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదవ తారీఖున దీనదయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా రేపు సాయంత్రానికి గాను ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమము ముగింపు జరుగుతోంది.
ముగింపు
ఈ విధంగా మేము మా మండలాధ్యక్షుడు రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఓడిచెరువు మండలంలో విస్తృతంగా పల్లె పల్లె బూత్ స్థాయిలో తిరిగి చాలా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, అదేవిధంగా మండలాధ్యక్షుడు రంగారెడ్డి గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు అషిత్ అప్పన్న గారికి, సీనియర్ నాయకులు నాగప్పన్న గారికి, జిల్లా యూత్ సెక్రటరీ నరేష్ గారికి, అదేవిధంగా మండల కార్యదర్శి రాజశేఖర్ గారికి, సీనియర్ నాయకులు రామరెడ్డి, రమణారెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమిస్తున్నాను.
రామిరెడ్డి
చెప్పు.
మండలాధ్యక్షుడు రంగారెడ్డి.
ఆ, జిల్లా కార్యవర్గ సభ్యులు అశ్వత్థప్ప, జిల్- జిల్లా ప్రధాన కార్యదర్శి
జిల్లా కార్యవర్గ సభ్యులు ఇద్దరు
జిల్లా రాష్ట్ర కార్యవర్గ
ఆ, హరికృష్ణ, ఉపాధ్యక్షుడు Nagappa, district secretary youth ఆ, నరేష్, సి- మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖరు, సీనియర్ నాయకుడు రామిరెడ్డి, నీలకంఠ
District secretary youth, మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖర్.
రమణ- నీలకంఠ నీలకంఠ రెడ్డి.
రెడ్డి నీలకంఠ రెడ్డి సీనియర్ నాయకుడు.
అన్నా.